మండలంలోని రంగారాయపురం పిల్లాగ్రహారం గ్రామ దేవతా శ్రీ మరిడిమాంబ తీర్థ మహోత్సవ వేడుకల్లో భాగంగా ఆలయ కమిటీ పెద్దలు మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు, గ్రామ సర్పంచ్ కరెడ్ల రామలక్ష్మి, అప్పన్నదొర, ఎంపీటీసీ కలవలపల్లి సత్యవతి, జగ్గన్న దొర గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన గుర్రపు పరుగు పందెం పోటీల్లో ఉత్సాహభరితంగా సాగాయి. పోటీలను ముందుగా కరెడ్ల ఈశ్వరరావు, మురళీరాజు చేతుల మీదుగా ప్రారంభించారు. అలాగే అమ్మవారి తీర్థ మహోత్సవ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని పసుపు కుంకుమలు సమర్పించారు. కార్యక్రమంలో శృంగవరపుకోట ఎమ్మెల్యే కోలా లలితకుమారి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్ దంపతులు పాల్గొని అమ్మవారిని దర్శించారు. అనంతరం గుర్రపు పరుగు పందెం పోటీలలో గెలుపొందిన విజేతలకు ఎమ్మెల్యే కోలా లలితకుమారి, రాంప్రసాద్ దంపతుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి మరిడిమాంబ తీర్థ మహోత్సవం గత 70 ఏళ్ల కాలంగా సనాతనంగా గ్రామస్తులు, గ్రామ పెద్దలు సహాయ సహకారాలతో జరిపిస్తున్నాం. అందులో భాగంగానే ఈ ఏడాది కూడా యథాప్రకారంగా ఎడ్ల పందెం, గుర్ర పందెలు, సాంస్కృతిక కార్యక్రమాలు, తాడు పెద్దలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
సుధీర్ జీవన్ గారు.
అయితే దీని అంతటికి ఏంటంటే ప్రత్యేకించి మా రంగారాయపురం గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు ఫుల్గా అందుతున్నాయి. దానికి తోడుగానే మేము కూడా సనాతనంగా వచ్చినటువంటి ఏదైతే మన గ్రామీణ ఆచారం ఉందో అమ్మవారి పండుగలు అవనండి, ఈ గౌరమ్మ కార్యక్రమాలు అవనండి, రంగారాయపురంలో ఇంత విజయవంతంగా మేము జరిపించుకుంటున్నాం అంటే ఇది మా పెద్దలు ఇచ్చినటువంటి వారసత్వాన్ని కాపాడుకుంటూ మేము నిరంతరం కూడా ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరింత విజయవంతంగా చేయడానికి మా వంతుగా మేము ప్రయత్నిస్తాం. అదేవిధంగా 2025 నాటి ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరిపించడానికి సహకరించిన ప్రజానీకానికి, చుట్టుపక్కల గ్రామ ప్రజానీకానికి, ప్రత్యేకించి ఈ అమ్మవారి పండుగ విషయంలో మాకు నిరంతరం తోడుంటూ పెద్ద ఆయన కొల్లప్లాడి గారి కాడి నుంచి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే లలిత కుమారి రాంప్రసాద్ గారు కూడా సహాయ సహకారాలు అందిస్తూ మా గ్రామంలో ఏ కార్యక్రమం అయినా సరే సహాయ సహకారాలు అందిస్తారు వాళ్ళు, పార్టీకి రహితంగా. ఎందుకంటే ఇది దైవ కార్యక్రమం కాబట్టి వాళ్ళకు కూడా మేము ఒక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ రాబోయే రోజుల్లో ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తామనేసి అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మా వంతుగా మేము సేవ చేస్తాం. జై మరిడిమాంబ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.